నుండి సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనము ఈ బల సహవాస సందర్భంలో మనము చదువుకొని మనం ముందుకు వెళదాం.
మరియు
మరియు
ఇశ్రాయేలీయులందరూ
ఇశ్రాయేలు అందరూ
మోషే ఆరోనులపైని సణుగుకొనిరి.
సనుకునిరి,
ఆ సర్వ సమాజము,
ఆ సర్వ సమాజము, అయ్యో
ఐగుప్తులో మేమేలా చావలేదు,
ఐగుప్తులో మేమేమా మే మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు,
ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు
మేము కత్తివాట పడినట్లు యెహోవా మమ్మును
యెహోవా మమ్మును ఈ దేశములోనికి ఎలా తీసుకుని వచ్చెను?
ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చెను?
మా భార్యలు మా పిల్లలు
మా భార్యలు మా పిల్లలు కొల్లబోదురు, తిరిగి ఐగుప్తునికి వెళ్ళుట మాకు మేలు కాదా అని వారితో అనిరి.
తిరిగి మేలు కాదా?
ఎవరంట? మేము మా పిల్లలు మేమంతా తిరిగి ఐగుప్తుకు వెళ్ళట మేలు కాదా అంటున్నారు. ప్రియులారా, దేవుని వాక్యములో నిర్గమకాండములో ఆరాధన చేసే సమయంలో మేము ఆరాధన చేసుకోవాలి కాబట్టి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నారు. అక్కడ ఫరోతో చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. ఫరోతో చాలా చాలా ఆర్గ్యుమెంట్ జరిగింది. అంటే మీరే వెళ్ళండి, ఆస్తి వద్దు, మీరే వెళ్ళండి, స్త్రీలు వద్దు, మీరే వెళ్ళండి, పురుషులు వద్దు అని ఇలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే మేమంతా కలిసి వెళ్ళాలి అంటారు ఇశ్రాయేలు ప్రజలు, నాయకులు, మేమంతా కలిసి వెళ్ళాలి ఇక్కడి నుంచి. అంటే కలిసి ఆరాధన చేయటం the best spiritual worship. కుటుంబం అంతా కలిసి ఆరాధన చేయటం. కుటుంబ ప్రార్థన కూడా అలానే, కుటుంబం అంతా కలిసి రాత్రి వేళ దేవుని ప్రార్థన చేయటం, కుటుంబ ప్రార్థన. ఉదయకాల సమయంలో కూడా లేచి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయటం చాలా మంచిది. సెల్ఫోన్లు, టీవీలు, ఆ వాక్యాలు చూసేదానికంటే మొదట ఇది అది మాన్యువల్ అంటారు కాబట్టి అది మన జీవితంలో అది లైవ్గా ఉండాలి, అది చాలా మంచిది. అలానే అన్నారు, మేమంతా వెలిసి ఆరాధన చేయాలి అని. చాలా ఫైటింగ్ జరిగినది. ఆ తర్వాత ఆ విధంగా కుటుంబ సమేతముగా వారు బయలుదేరి వచ్చి వారు కొండ దగ్గరికి వచ్చి కొండలో అరణ్యములో ప్రభువును ఆరాధన చేసినటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథములో వ్రాయబడ్డాయి.
ప్రియులరా, ఇప్పుడు గొనుగుతూ ఉన్నారు, మేము మా భార్యలు, మేము మా పిల్లలు తిరిగి మేము ఐగుప్తునికి వెళ్ళిపోతామంటున్నారు. ఎంత బాధాకరం. ఐగుప్తు నుంచి వచ్చారు, ప్రయాణం చేసి వచ్చారు, మార్గమధ్యములో ఉన్నారు. ఇది ఆత్మీయ యాత్ర. ఆ ఆత్మీయ యాత్రల మధ్యలో అంటున్నారు, ఏమంటున్నారండి? తిరిగి మేము వెళ్ళిపోతాం. చాలా బాధాకరం. ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు దానిని కొనసాగించాలి. ఆత్మీయముగా ప్రభువుని ఎరిగినప్పుడు మనము ఆలోచన చేసి సత్యాన్ని ఎరిగి ఆ మార్గములో అడుగు పెట్టాము గనుక వెను తిరగకూడదు. క్రైస్తవ జీవితం అంటే అదే. ఇలాంటి ఇలాంటి వారికి పరలోకములో గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదం. ప్రియులరా, నేను చిన్నతనంలో మామూలు వ్యక్తిని కాదు. అంటే నా స్నేహితులకు అప్పుడు వారికి తెలుసు. చిన్నప్పుడు పదో తరగతి వరకు, పదో తరగతిలో దేవుడు తుంచేశాడు. అప్పటి నుంచే తుంచేశాడు నన్ను, అప్పటి నుంచి తుంచేశాడు అనారోగ్యంతో. ప్రియులరా, పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఒక దైవజనుడు వచ్చాడు, అత్తోట అబ్రహాం గారని. సైకిల్ తీసుకొని, ఆ సైకిల్కి మైక్ కట్టుకొని, బ్యాటరీ కట్టుకొని సువార్త చేయడానికి. నేను మొదటి ప్రార్థనకి అప్పుడే వెళ్ళాను రాత్రి. ఆయన వాక్యం చెప్పాడు, ఆయన ఎలా ప్రభువుని నమ్ముకున్నాడో చెప్పాడు, ఎలా అనారోగ్యం వచ్చినప్పుడు ఎలా బాగైందో చెప్పాడు, అదంతా చెప్పాడు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. అనారోగ్యముగా ఉండి ప్రకటింపకంతా తినిపోయింది. సాక్ష్యం చెప్పాడు. ఆ తర్వాత రిజైన్ ఇచ్చి సేవకు వచ్చానని చెప్పాడు. ఆ రోజు రాత్రి నేను మిమ్మల్ని మనుషులు పట్టే జాలలుగా చేస్తున్నాను అనేటువంటి వాక్య భాగము, మార్క్స్ వాడుతున్నటువంటి వాక్య భాగము చెప్పాడు. ఆ రోజు నేను మందిరానికి వెళ్ళాను. మళ్ళీ చీకటిలో ప్రేయర్ పెట్టాడు. అప్పుడు వెళ్ళాను సిఎస్ఐ చర్చి ఎర్రంచెట్టు వెళ్ళాను. ఆ రోజు ప్రభువు నేను అంగీకరించాను. అంగీకరించిన తర్వాత నాకు అనారోగ్యం అనేది ఇంకా ఎక్కువైపోయింది. నిజం చెప్తున్నాను, చాలా ఎక్కువైపోయింది. చాలా ఎక్కువైపోయి ఆరు నెలలు ఇంకా అట్లే భరించాను. అన్నం తినని చేత కాదు, కష్టం. నేను ఒక్కనే ఉన్నాను.
అయితే అర్ధరాత్రి వేళ నేను లేచి ప్రార్థన చేశాను. ప్రభువా, ఈ మధ్య నేను నేను నమ్మాను, చాలామంది యేసుప్రభు వారు స్వస్థపరుస్తారు, బాగు చేస్తారని చెప్తా ఉన్నారు, కాబట్టి నమ్మాను. నేనైతే నిన్ను అనుభవించలేదు అని ప్రార్థన చేశాను. నీ శక్తి చూడలేదు, అనుభవించలేదు, కానీ ఒకటి దేవుని మందిరములో నేను తీర్మానం చేశాను, నేను అంగీకరించాను, కాబట్టి నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నీ ఈ తీర్మానం నుంచి నేను వెనుదిరగను ప్రభు అని ప్రార్థన చేశాను. రాత్రి మూడు గంటలకి ప్రార్థన చేసిన ప్రార్థన చేసి పండుకున్నాను. ఐదు నిమిషాలు అయింది. దేవుని వెలుగు నా కళ్ళ ఎదుట వచ్చింది. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యమైంది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఉదయమే ఆనందం, సంతోషం. ఆ రోజు నుంచి నేను చాలా చాలా బాగా అయిపోయాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నా యొక్క ఆత్మీయ జీవితం. ఆ తర్వాత అప్పటి నుంచే ప్రభు నన్ను వాడుకోవడం జరిగింది. నేను నిలబడాలన్నా వాక్యం చెప్పాలన్నా ఇంకా భయపడలే. అక్కడి నుంచే ప్రారంభమైంది. అప్పటికి బ్యాప్టిజం తీసుకోలే. దేవుడు ఆ రీతిగా బలపరిచాడు. ప్రియులారా, దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఆరాధన విషయంలో ప్రభువు నమ్మిన మనము మనం మరణించేంత వరకు గట్టిగా ప్రభువును పట్టుకొని నడవాలి, ముందుకు వెళ్ళాలి. వీరేమంటున్నారంటే ఐగుప్తుకు తిరిగి వెళదాం. ఇది ఒక చేతగాని వాడు పలికే మాట, చేతగాని విశ్వాస అవిశ్వాసి పలికే మాట, వేషధారి పలికే మాట, నామకార్థ క్రైస్తవుడిగా ఉండే పలికే మాట, అహీతోపెలు యూదా ఇస్కరియోతు లాంటి వాళ్ళు పలికే మాట ఈ మాట. దేవుడు గొప్పవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ప్రభువును అంటిపెట్టుకుని ఉండాలి. ఆయన సృష్టికర్త దేవుడు. వచ్చేటప్పుడు ఆయన మహిమను చూచావు, ఆయన కార్యాన్ని చూచావు, ఆయన నమ్మే వచ్చావు. కాబట్టి మనం ఎప్పుడు కూడా వెనుతిరగకూడదు. బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళు ఏమంటారంటే, దేవుని వాక్యములో మనము ఇక్కడే సంఖ్యాకాండం ఇరవై అధ్యాయము ఐదవ వచనములో చూస్తే, ఇక్కడ గింజలు లేవు, దానిమ్మాలు లేవు, అంజూరాలు లేవు, తాగడానికి నీళ్లు లేవు. ఎంత బాధాకరం.
గతంలో మొరపెట్టారు కదా, అక్కడ దేవుణ్ణి మొరపెట్టారు, దేవుని గొప్ప కార్యాలు చూశారు. మనం కూడా చూడలే అలాంటి కార్యాలు, కళ్ళతో చూశారు. ఏం చూశారు? ఎర్ర సముద్రం రెండు పాయలైపోయింది, చూశారు. వెనక శత్రువుగా ఉన్నటువంటి ఫరో సైతానుడు, ఫరో సైతాన్తో చెప్పాలి, అతడు నాశనం అయిపోయాడు. వీళ్ళు బయటకు వచ్చేసారు. వారి ఆత్మీయ యాత్రలో వారి యాజకుల యొక్క పాదాలు తగలగానే అక్కడ నది, యొర్దాను నది అలానే ఆగిపోయింది. ఇంతకంటే చూడాలన్నా కార్యాలు. ఇలా చూసినటువంటి వ్యక్తులు ఆత్మీయ యాత్రలో ఇంకా ప్రభువుని వెంబడించాలి, ప్రభువుని అడగాలి. ఎందుకంటే మానవుడిగా ఎవరికైనా కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు, రోగాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మానవుడిగా అనుభవించాలి, వాటిని భరించాలి, దేవుని అడగాలి, ధైర్యముగా ముందుకు వెళ్ళిపోవాలి, మరణం వరకు నమ్మకముగా ఉండాలి. నేను ప్రభువుని నమ్మినాను, మారు మనసు పొందినాను, బ్యాప్టిజం పొందినాను, ఆ తర్వాత ఇలాంటి కష్టాలు ఎందుకు, ఇలాంటి బాధలు ఎందుకు అని అనకూడదు. అలాంటి సందర్భంలో యోబును జ్ఞాపం చేసుకోవాలి, అలాంటి సందర్భంలో అబ్రహామును జ్ఞాపం చేసుకోవాలి, అలాంటి సందర్భంలో యేసు ప్రభువుని జ్ఞాపం చేసుకోవాలి. వారు నిలబడ్డారు, ఆత్మీయతలో సాగించారు, ముగించారు, ముందుకెళ్ళిపోయారు. బైబిల్ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం యాభై ఒకటి వచనంలో దేవుడు వారిని ఆ ఇనుప కొలిమిలో నుంచి వారు మొరపెట్టినప్పుడు నడిపించినటువంటి క్రమము బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. చదవండి, మైకులో చదవండి, చదివేవాళ్ళు మైకులు లేవా? వారు ఐగుప్తు దేశంలో నుండి, అమ్మ మైకు చదివే వాళ్ళకి ఇవ్వండి. వారు ఐగుప్తు దేశంలో నుండి, వారు ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ జనులను నీ స్వాస్థ్యమునై ఉన్నారు.
ఆ ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ జనులను నీ స్వాస్థ్యమునై ఉన్నారు.
ఎక్కడి నుంచి నడిపించాడంటండి? ఇనుప కొలిమిలో నుంచి. దేవుడు ఎక్కడి నుంచి నడిపించాడు? ఇనుప కొలిమిలో నుంచి, ఆ బానిసత్వం నుంచి విడిపించాడు. సిగ్గుచేటు పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో వారు అంటున్నారు, మేము మా భార్యలు మా పిల్లలు ఐగుప్తునికి తిరిగి వెళ్ళిపోతాం. అలాంటి వారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఆర్థిక అసమానతలు, ఆర్థికంగా కోరుకోవటం, అవి లేకపోతే ప్రభువును వదిలిపెట్టడం, ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ప్రియులరా, అలా ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ప్రభు నమ్మిన మనము, ఆరాధిస్తున్నటువంటి మనము, ఆ ఆరాధన అన్నది చివరి వరకు ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా బానిసత్వం నుంచి విడిపించాడు. ఇశ్రాయేలు ప్రజల నుంచి ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వం నుంచి విడిపించాడు. వారినే కాదు, నిన్ను నన్ను మనమల్ని కూడా ఏం చేశాడండి? ఆయన బానిసత్వం నుంచి ఆయన విడిపించాడు. దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించు, నన్ను ఎవడు విడిపించును, ఇట్టి పాపమునకు ఆ లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అమెరికా ఏమైపోయింది మనం చూస్తూ ఉన్నాం. వారు నామకార్థ క్రైస్తవులుగా ఉండి దేవుణ్ణి తృణీకరించినటువంటి వ్యక్తులుగా చూస్తూ ఉన్నాం. దాన్ని కూడా ఒక మాట చెబుతున్నాను, విశ్వాసులుగా ప్రభు బిడలముగా మనము ప్రభు సన్నిధానములో ఉన్న మనము ప్రభు సన్నిధానములో ఉన్నాం. మనము మనము దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏమైపోతాం? ఇశ్రాయేలు ప్రజల గతంలో ఏమైపోయారు చూడండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయంలో మొదటి భాగం నుంచి మూడు వచనాల వరకు మనం చూసుకుందాం. జనులు, మైక్ లేదా? జనులు ఆయాసమును గురించి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను.
జనులు ఆయాసమును గూర్చి సనుగు అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా దాన్ని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో నొక కొనను దహింపసాగెను.
యెహోవాగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో కొనను దహింపసాగాను.
ఒక
జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకున్నప్పుడు ఆ అగ్ని చల్లారెను.
మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను.
ఎక్కడి నుంచి వచ్చింది అగ్ని? అమెరికాలో ఎక్కడి నుంచి వచ్చింది అగ్ని? గమనించండి. మార్గమధ్యములో ఆయాసపడి, మార్గమధ్యములో అనగా ఆత్మీయ యాత్రలో దేవుని మీద తిరుగుబాటు చేసి వెనకంజ చేస్తే ఈ గతే పడుతుంది ఎవరికైనా. పరిశుద్ధతను ఎరిగిన మనకు, దేవుణ్ణి ఎరిగిన మనకు పరిశుద్ధతలో మనం కొనసాగుతూ వెళ్ళిపోవాలి. కానీ లోకాన్ని చూసుకొని, లోక సంబంధమైన ఆశీర్వాదాలు చూసుకొని మనము ఆ విధంగా అయితే పాడైపోతాం. ఇట్టి మరణము నుండి నన్ను ఎవడు విడిపించగలడు అని అన్నప్పుడు ఎవరు విడిపించారండి? యేసుప్రభు వారు ఆయన విడిపించాడు. అట్టి మరణము నుండి ఆయన మనల్ని విడిపించాడు. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ఆత్మీయ యాత్రలో ఈ రీతిగా ఆరాధనకు వస్తూ ప్రభు సహవాసంలో ఉంటూ ప్రభు యొక్క రక్తమాంసాలు పాల్పంపులు పొందుతూ ఆత్మీయంగా బలపడి దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా ఉండి ఎత్తబడే సహవాసంలో గుంపులో ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్.